ఈ మాకు ఎత్తుకని తలక వంపుకైనా కానీ
మరి Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మీరు ఇరవై మూడో తేదీ తొమ్మిది నెలల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతలో ఇక్కడ మనకు రెండు కూడా హెవీ బిగ్ సైజులతో మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి చూశారు కదా, నడక భాష కూడా ఏ విధంగా కనిపించాయి మనకు.
ఇది రూపాయి మొదలు నీకు బాబాయ్ ఇస్తాను.
దేశీయ కాటు
నమ్మకం రెండు పక్కలు వస్తాయి. ఒకటి యాభై ఐదు కడినా కానీ మూడు నాలుగు దారి మీద వాతావి వస్తుంది, దారి మీద వెనక్కిపోతుంది. ఇచ్చలేము దొంగతనం కాదు.
నీకు నచ్చపడకుంటే మనకి నువ్వు బయట మనం కానీ అడుగుతాను.
మనం కానీ మనము పోతే ఇప్పుడు ఇప్పుడు ఒక ఐదు వేలు పోతే పోనీ నరికేసి అమ్మవచ్చు. నానట్టు కొని నేను వాళ్ళెంత రెండు లక్షల నలభై వేలు చెప్పి నానట్టు కొని నేను
కానీలే, ఎట్లా ఇచ్చే చెప్పు.
బుర్ర ఓడియాలి అంతే, తలక ఓడిస్తేనే పని లేదు.
అది ఇచ్చే చెప్పు, నువ్వు ఇచ్చే చెప్పు.
నువ్వు అడుగు అడుగు నన్ను ఒకటి తొమ్మిది మంత రాలేదన్న పని నీ సొమ్ము లేకపోతే ఎద్దులు మనం పెనుగు లేకుండా ఎద్దులు పోతావు కదా.
నలభై లోపల చెప్పు, నలభై లోపల చెప్పు. ఎట్లా నువ్వు ఇచ్చే చెప్పు.
ఇవా ఒకటి తొంభై చెప్పానా?
ఒకటి తొంభై, వన్ లాక్ నైంటీ థౌజండ్, లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. మరి రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
కడమలుపు రెండు రెండు సైడ్లు వస్తాయి, రెండు పక్కలు.
రెండు రెండు పక్కలు వస్తాయి, చిన్న మలపలు ఉన్నాయంటారు. మరి ఏం చెప్తారు?
ఫుల్ బరేసి బాగుండవి, రెండు పక్కలు వస్తున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆవేరి సైడ్ తుమ్మలపేడు.
మీ సొంతూరు తుమ్మలంబేడు. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై రెండు పదులు ముప్పై ఇరవై ఎనిమిది.
తొంభై రెండు పదులు ముప్పై ఇరవై ఎనిమిది. రైట్.
పెట్టిన.